హలో ఫ్రెండ్స్, ఇదైతే శివరాత్రి రోజు వ్లాగ్ అండి. మార్నింగే లెగిసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని గడపకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని గడపల దగ్గర పువ్వులు, గుమ్మం ముందు ముగ్గు వేసుకున్నాను. ఇప్పుడైతే పూజా సామానం క్లీన్ చేసుకోవాలి. నేను ఎప్పుడు పూజ సామానం క్లీన్ చేసుకున్నా ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. ఒక ప్లేట్లో పితాంబరి, కొద్దిగా లిక్విడ్, గిన్నెలు తోమే లిక్విడ్ ఏదన్నా కొద్దిగా వేసుకుని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి చేత్తో ఈ విధంగా కలుపుకుని స్క్రబ్బర్ యూస్ చేస్తూ క్లీన్ చేసుకుంటాను. ప్రతిసారి ఈ విధంగానే క్లీన్ చేసుకుంటాను. అప్పుడప్పుడు కొద్దిగా చింతపండు లేదంటే నిమ్మకాయతో క్లీన్ చేసుకుంటాను. వీక్కి టూ టైమ్స్ క్లీన్ చేసుకుంటాను కాబట్టి త్వరగా నల్లపడకుండా ఉంటాయి. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసుకున్నాక లాస్ట్లో డ్రింకింగ్ వాటర్తో క్లీన్ చేసుకుని ఒక క్లాత్తో తుడుచుకోండి, త్వరగా నల్లపడకుండా ఉంటాయి. నేను ఎప్పుడు పూజా సామానం క్లీన్ చేసుకున్నా ఈ విధంగానే క్లీన్ చేసుకుంటాను. వేరే లిక్విడ్స్ ఏమీ యూస్ చేయను. ఈ విధంగా పూజా సామానం క్లీన్ చేసుకుని ఇప్పుడైతే ఈ పూజా సామానం దేవుడి గదిలో పెట్టేసుకుని ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేయాలి. పూజ స్టార్ట్ చేసే ముందే చట్నీ చేసుకుని రెడీగా ఉంటే పూజ అయిపోయిన వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. ఈలోగా మా హస్బెండ్ మా పాప లెగుస్తారు. ఈ రోజు అయితే దోశల్లోకి పల్లీ చట్నీ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ని వేసుకుని కారానికి తగ్గట్టు రెండు లేదా మూడు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లిపాయ రేకలు వేసుకుని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీల్ని ఫ్రై చేసుకోవట్లేదు, ఎందుకంటే గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడే పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకుని ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటాను. ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకోవడం వల్ల పల్లీలు పాడవకుండా ఉంటాయి. అండ్ చట్నీలు చేసేటప్పుడు పని అనేది ఈజీగా అవుతుంది. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకుని తాలింపుని వేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ప్రసాదం కోసం చింతపండు పులిహోర చేస్తున్నాను. అందుకు ముందే చింతపండుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జును తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ని వేసుకుని తాలింపుని వేసుకోవాలి. తాలింపు ఫ్రై అయ్యాక ఇప్పుడు చింతపండు గుజ్జుని వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ స్పూన్ సాల్ట్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ చింతపండు గుజ్జు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని పొడి పొడిగా ఉడికించుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు రైస్ని చింతపండు గుజ్జులోకి వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే సాల్ట్ని చెక్ చేయట్లేదు, ఎందుకంటే దేవుడికి ప్రసాదంగా పెడతాం కాబట్టి. కానీ కొంచెం సాల్ట్ పడుతుంది, తినేటప్పుడు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీల్ని యాడ్ చేసుకోండి. నేను ముందే పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకుంటాను కాబట్టి ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. లాస్ట్లో వేయడం వల్ల పల్లీలు మెత్తపడకుండా ఉంటాయి.
ఇప్పుడు దేవుడి ప్రసాదం కోసం ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మా పాప అయితే నిద్రపోతుంది. తను లేచేలోగా పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి, లేదంటే దేవుడి దగ్గర ఉన్న పూజ సామాను అన్నీ తీసేస్తుంది. ఆల్మోస్ట్ పూజ కంప్లీట్ అయ్యేసరికి లెగిసింది. ఇంక తను కూడా దండం పెట్టుకుంది. ప్రశాంతంగా అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఉపవాసం అయితే ఏం ఉండట్లేదండి, ఎందుకంటే నాకు పాపతోనే సరిపోతుంది, తన వెనకాల తిరగడమే సరిపోతుంది. నేనేమనుకుంటానంటే ఏ పూజ చేసుకున్నా భక్తితోనూ ప్రశాంతంగా చేసుకుంటే సరిపోతుంది అనుకుంటాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి నా కోసం పాప కోసం అయితే దోశలు వేసేస్తున్నాను. ఫస్ట్ పాపకి తినిపించాక అప్పుడు నేను తింటాను. ఈలోగా మా హస్బెండ్ పూజ చేసుకున్నాక ఆయనకి వేడివేడిగా వేసిస్తాను. దోశలు కానీ పెసరట్లు కానీ వేడివేడిగా వేసుకుని తింటేనే బాగుంటుంది. ముందే వేసుకుని హాట్ బాక్స్లో పెట్టుకుని తినడం ఇష్టం ఉండదు. బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇప్పుడు మా పాపను రెడీ చేసి గుడికైతే తీసుకుని వెళ్ళాలి. ఈరోజు శివరాత్రి కాబట్టి టెంపుల్ అయితే చాలా రష్గా ఉంది. ఈ కొండపై నుంచి అయితే కొద్దిగా వాటర్ వస్తున్నాయి. వర్షాకాలం అయితే బాగా వాటర్ వస్తాయంట. ఇదైతే గుడి లోపల. ఇంకా మాకైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చేసాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళి లంచ్ చేయాలి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా బయటకు వచ్చేసి త్వరగా అయితే ఇంటికి వెళ్ళిపోవాలి. బయట ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.